బంగారాన్ని నీటిలో వేసి కాచి ఆ నీటిని తాగుతున్నట్లయితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కొంతమంది ఎంత తిన్నా బక్కపల్చగా ఉండడమే కాకుండా తోస్తే కింద పడేట్లుగా ఉంటారు. మావాడు ఎంత తిన్నా బలం లేకుండా ఉన్నాడని చాలామంది బెంగపడుతుంటారు. అలాంటి వారు ఈ చిట్కాలను పాటిస్తే బలం లేనివారు బలంతో పుష్టిగా మారతారని ayurvedam చెప్తుంది. దీనిలో మొదటిది, నీటిలో ఖర్జూర పండ్లను నానబెట్టి పంచదార వేసి తాగుతున్నట్లయితే బలం కలుగుతుంది. ప్రతిరోజు నల్ల నువ్వులు తిని చల్లని నీరు తాగుతున్నట్లయితే బలం వస్తుంది. స్వచ్ఛమైన బంగారం నీటిలో వేసి కాచి చల్లార్చిన తర్వాత ఆ నీటిని తాగుతున్నట్లయితే ఏనుగు వంటి బలం వస్తుంది. తాజా వెన్నను ఉదయం తింటూ ఉంటే కూడా బలం కలుగుతుంది. మర్రి పండులోని గింజలను తింటున్న శరీరానికి మంచి బలం చేకూరుతుంది. బాగా మగ్గిన అమృతపాణి అరటిపండ్లను తీసుకున్నా గానీ శరీరానికి బలం వస్తుంది. బాగా బక్కపల్చగా ఉన్నవారు పుష్టిగా మారాలంటే ఈ చిట్కాలని ప్రయత్నించండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.